దాదాపు 137 సంవత్సరాల చరిత్ర గల నిజాం కళాశాలకు పీజీ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు హాస్టల్ వసతి లేదంటూ విద్యార్థులు రోడ్డుపైన నిన్న బైఠాయించడం జరిగింది. ప్రస్తుతం ఈరోజు దీక్ష కూర్చోవడం జరిగింది. ఖచ్చితంగా మాకు హాస్టల్ కేటాయించాలి, మా యొక్క అంటే మేము గ్రామీణ ప్రాంతాల నుంచి చదువుకోవడానికి వచ్చాం, హాస్టల్ లేకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పేసి విద్యార్థులు చెప్తున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీ పేరు? మీ పేరు?
అరుణ, Physics sir.
ఏ డిపార్ట్మెంట్? ఎందుకు మీరు దీక్ష చేస్తున్నారు?
మాకు హాస్టల్లో ఓయూలో కావాలి సార్. ఎందుకంటే మాకు అక్కడ ఆల్రెడీ nizam college వాళ్ళకి బ్లాక్ ఉంది సార్. అక్కడ మాకు హాస్టల్ కావాలని అడుగుతున్నాం సార్. మళ్ళీ ఇక్కడ మాకు సైఫాబాద్లో ఇచ్చారు సార్. సైఫాబాద్లో చాలా ఇబ్బంది అవుతుంది సార్. అందుకే మాకు ఓయూలో హాస్టల్ కావాలని అడుగుతున్నాం సార్.
సైఫాబాద్ హాస్టల్ అంటే వేరే కాలేజ్ సంబంధించిన హాస్టల్ కదా అది, మీరు అక్కడ ఉండడం వల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు? ఎన్ని రూములు కేటాయించారు మీకు అక్కడ?
మాకు 2 రూమ్ల కేటాయించింది సార్. అక్కడ 2 రూమ్ అబౌవ్ 70 వరకు ఉన్నారు సార్.
ఎంతమంది ఉంటున్నారు?
అందులో చాలా ఓవర్ క్రౌడెడ్ అయిపోయి ఆ రూమ్స్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి సార్. చిన్నగా ఉన్నాయి. అందులో బెడ్స్ వేసి ఒక 2 బెడ్స్కి ఇద్దరు ముగ్గురు చొప్పున పడుకోమని చెప్తారు సార్. ఒక్కొక్కరికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి సార్. వాళ్ళు ఎలా వండుకుంటారు సార్? లగేజ్ పెట్టుకోవడానికి కూడా అక్కడ ప్లేస్ లేదు సార్. ఇవన్నీ ప్రాబ్లమ్స్ సార్. ఇంకా చాలా ఉన్నాయి.
చెప్పండి అమ్మా, మీ పేరు?
నా పేరు పావని, ఎంఎస్సి జువాలజీ డిపార్ట్మెంట్.
అంటే ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు మీరు?
మాకు యాక్చువల్గా మాకు ఓయూలో బ్లాక్లో మాకు nizam college డిపార్ట్మెంట్కి ఒక సపరేట్ nizam college వాళ్ళకి హాస్టల్ ఉంది. కానీ మాకు సైఫాబాద్లో అలాట్ చేసినారు. సైఫాబాద్లో మొత్తం మేము నిజాం వాళ్ళం 70 మెంబర్స్ ఉన్నాం సైన్స్ డిపార్ట్మెంట్. అందులో 70 మెంబర్స్ని ఓన్లీ 2 రూమ్స్లో మాత్రమే అడ్జస్ట్ చేసినారు. అది కూడా ఒక రూమ్లో టోటల్ 36, ఇంకో రూమ్లో 28 మెంబర్స్ అట్లా ఉన్నాం. అయితే ఒక రూమ్లో 2 కార్ట్స్కి 3 3 మెంబర్స్ని పడుకోబెడుతున్నారు. అసలు లగేజ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు. మళ్ళీ ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని మళ్ళీ లంచ్గా ప్రొవైడ్ చేస్తున్నారు. నైట్ కూడా ఫుడ్ బాగుండట్లేదు అసలు. ఇంకా వాటర్ ప్రాబ్లం కూడా చాలా ఉంది. అలా అంటే మాకు ట్రావెలింగ్ ఇబ్బంది అవుతుంది. మొత్తం అసలు మాకు ఫెసిలిటీస్ బాగాలేవు అక్కడ. మాకు ఓయూలో హాస్టల్ కావాలి అంతే సార్.
అంటే అధికారులను సంప్రదించి ఏమని చెప్తున్నారు?
కొంతమంది చేస్తే కొంతమందికి మాత్రమే అలాట్ చేసినారు, మిగతా వాళ్ళకి లేదని చెప్తున్నారు. అకామిడేషన్ ఉండి కూడా లేదని చెప్తున్నారు మాకు అక్కడ. కాబట్టి మాకు ఓన్లీ మాకు ఓయూలో హాస్టల్ కావాలి ఇప్పుడు అంతే అందరికీ.
మీరు చెప్పండి అమ్మా, ఎటువంటి సమస్య ఎదుర్కొంటున్నారు?
మాకు లంచ్ ప్రొవైడ్ చేయట్లేదు. మార్నింగ్ వండిన టిఫినే మాకు లంచ్కి ఇస్తున్నారు. అది మధ్యాహ్నం వరకు ఖరాబ్ అయిపోతుంది. చట్నీ పుల్లగా అయిపోతుంది, చాలా తినలేకపోతున్నాం. రాత్రికి వెళ్ళేసరికి మాకు ఓపిక ఉండట్లేదు, చదువుకోలేకపోతున్నాం మేము.
చెప్పండి అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఏ ఊరు నుంచి?
మెదక్ డిస్టిక్ నుంచి వచ్చాను. మాకు ఇప్పుడు మా ఏజ్ ఏంటి, ఇప్పుడు నోటిఫికేషన్స్ రాయాలి మేము. మాకు ప్రిపరేషన్ అవ్వడానికి చాలా ఇబ్బంది అవుతుంది అక్కడ.
అసలు స్టడీ హాల్ లేదు, ఏం లేదు. ఒక్క రూమ్లో 20 to 20, 30, 25 to 30 members ఉన్నారు. అందులో అందరికీ ఒకటేసారి ఇంట్రెస్ట్ రాదు మాట్లాడని చదవడానికి. వేరే వాళ్ళు చదువుతుంటే ఇంకొకరు ఫోన్ చూస్తారు. అట్లా చాలా మందికి ఇబ్బంది అవుతుంది. దానివల్ల మేము చాలా సఫర్ అవుతున్నాం. మేము ఒకవేళ చదువుకుందామని చేస్తుంటే కూడా కాన్సన్ట్రేషన్ రాదు. ఎందుకంటే పక్క వాళ్ళు కూడా మనల్ని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తారు. సో అది మాకు చదువుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. మాకు డైలీ ఫుడ్ మార్నింగ్ ఏ టిఫిన్ అయితే పెడుతున్నారో అది లంచ్కి తీసుకొస్తున్నారు. ఈరోజు ఉప్మా పెట్టారు, అది అసలు మెనూలోనే లేదు, అయినా కానీ ప్రిపేర్ చేశారు ఈరోజు, అదే తీసుకొచ్చినాం లంచ్కి కూడా.
2 స్పూన్స్ వేశారు.
లిమిటెడ్ ఫుడ్. మళ్ళీ
మధ్యాహ్నం కూడా ఇదే తింటున్నారా?
మధ్యాహ్నం కూడా మార్నింగ్ టిఫినే తింటున్నాం, మార్నింగ్ టిఫినే మధ్యాహ్నం కూడా తింటున్నాం. ఇంకా మాకు మధ్యాహ్నంకి ప్రిపేర్ చేసిన రైస్ ఉంటుంది కదా, వాళ్ళు తినంగా మాకు మిగిలింది మళ్ళీ మాకు నైట్ వండిన రైస్ పెట్టట్లేరు. మధ్యాహ్నంకి చేసిన రైసే మాకు మళ్ళీ పెడుతున్నారు. అసలు ఏవి మాకు క్లియర్గా లేవు. మాకు ఓయూలో హాస్టల్ కావాలి, మా బ్లాక్ మాకు కావాలి అంతే.
అంటే మీకు హాస్టల్లో అంటే కాలేజీలో అడ్మిషన్ వచ్చినప్పుడు హాస్టల్ సపరేట్ కేటాయిస్తామని చెప్పేసి అంటారు కదా, అంటే మీకు వచ్చిన ప్రిస్క్రిప్షన్లో ఉంటుంది.
అది కాదన్న, ప్రతిసారి వాళ్ళకి ఓయూలో ఇస్తున్నారు, కొంతమందికి ఓయూలో, కొంతమందికి నిజాంలో ఇస్తున్నారు సెకండ్ అంటే ఫస్ట్ సెకండ్ ఇయర్స్కి పీజీ వాళ్ళకి. కానీ ఈసారి ఎందుకు అట్లా చేంజ్ చేయడం? ఈసారి ఎందుకు అక్కడ పడేసి మమ్మల్ని తీసుకెళ్ళి? ప్రతిసారి ఎట్లయితే చేస్తున్నారో ఇక్కడ ఈసారి కూడా అట్లే చేయాలి. మమ్మల్ని సపరేట్గా మళ్ళీ మాకు కొత్త రూల్ తీసుకురావద్దు. మా వల్ల మళ్ళీ మా జూనియర్స్ కూడా సఫర్ అవుతారు. ఎవరో ఒకరు తీసుకోవాలి కదా స్టాండ్. కాబట్టి మేము కొంచెం ముందుకు వచ్చినాం అంతే.
అంటే సికింద్రాబాద్ పీజీ కళాశాలలో కూడా కొంతమంది ఆర్ట్స్ స్టూడెంట్స్ని కేటాయించారని చెప్పేసి తెలిసింది. అది అంటే అక్కడ కొంతమందిని ఇక్కడ కొంతమందిని ఎందుకు కేటాయించ, అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు?
మాకు బ్లాక్ లేనప్పుడు వేరే వాళ్ళ దాంట్లో మమ్మల్ని సెటిల్ చేశారు. అట్లా వాళ్ళు మొన్న వచ్చి ధర్నా చేశారు, వాళ్ళని కొంచెం ఫ్రీగా చేసేసారంట. అక్కడ స్పేస్ అకామిడేషన్ అంతే కుదిరిందంట. అంటే వాళ్ళకి చేశారు, మాకు ఇంకా మా సమస్యలు అన్నీ పరిష్కరించలేదు ఇంకా.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది మహబూబాబాద్ డిస్ట్రిక్ట్. నా పేరు శిరీష.
ఓకే, ఏ డిపార్ట్మెంట్?
Chemistry MSc.
అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి ఎన్నో ఆశలు పెట్టుకొని పట్టణాలకు కానీ ఉస్మానియా యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకుంటే మా ఫ్యూచర్ బాగుంటుందని వస్తున్నారు కదా, ఇక్కడికి వచ్చినాక మీ చదువు ఎట్లా ఉన్నది?
చదువు ఏం లేదు, చదువుతలేము, అసలు చదువుతలేము. ఫుడ్ లేదు, బెడ్ లేదు, హాస్టల్ లేదు, ఏం లేదు. 1.5 మంత్స్ నుంచి ఇలానే మేము ధర్నా చేసుకుంటూ కూర్చుంటున్నాం. చదువు ఎక్కడుంది? ఎగ్జామ్ కూడా పోస్ట్పోన్ చేసాం మేము, రాయలే ఇంటర్నల్స్.
కష్టపడి ఇక్కడ సీట్ ఎందుకు తెచ్చుకున్నాం మనం?
కష్టపడి సీట్ తెచ్చుకున్నాం ఇక్కడ, నో యూజ్, అసలు యూజ్ ఏం లేదు.
హాస్టల్ అకామిడేషన్ ఉంటుంది కాబట్టి.
తెచ్చుకున్నాం కానీ యూజ్ ఏం లేదు.
అసలు హాస్టల్ లేనప్పుడు అడ్మిషన్స్ ఎందుకు తీసుకోవాలి ప్రిన్సిపల్ సార్? అలాంటప్పుడు ఎందుకు ఇంతమందిని కష్టపెడుతున్నాడు సార్? అతనేమో సరే ఏసీలో కూర్చొని ఉన్నాడు. మా ఇన్ 1.5 మంత్స్ నుంచి ప్రాబ్లం చెప్తున్నాం, రోజు చెప్తున్నాం, అందరు వచ్చి కూర్చుంటున్నారు, సరిగా ఫుడ్ లేదు, ఏం లేదు. మా ప్రాబ్లం అర్థం కావట్లేదా సార్కి? ఇది మా ప్రాబ్లం.
అంటే మీరు మీ ఉన్నత చదువులు చదువుకుంటే మీ ఫ్యూచర్ బాగుంటుంది అని చెప్పేసి మీ తల్లిదండ్రులు ఎక్స్పెక్ట్ చేసి, అంటే ఖర్చు అయినా సరే అప్పులు చేసి కూడా ఇక్కడికి పంపించారు కదా పట్టణాలకు. మీ తల్లిదండ్రులు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
వాళ్ళు మా బాధ మేము చెప్పుకోలేకపోతున్నాం తల్లిదండ్రులు. ఒకవేళ చెప్తే మీరు ఎంత ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు బాధపడతారని మేము అసలు చెప్తలేము. బాగున్నాం నాన్న, తింటున్నాం, బాగానే ఉంటున్నాం, కాలేజ్కి వెళ్తున్నాం, చదువుతున్నాం అని మంచిగానే చెప్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బాధపడతారని. ఇక్కడ ప్రాబ్లం మేము ఏం చెప్తలేను. ఒకవేళ చెప్పినా ఇన్ కేస్ వాళ్ళు బాధపడతారు కదా, వాళ్ళు బాధపడకూడదని మేము మా ప్రాబ్లం మేము ఫేస్ మా ప్రాబ్లంని మేమే సాల్వ్ చేసుకోవాలని మేమేం చెప్తలేం. ఇదంతా వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో మాకు తెలుసు, అందుకే చెప్తలేము.
మీరు చెప్పండి అమ్మా, అంటే ఎక్కడి నుంచి వచ్చారు, మీ ఏ డిపార్ట్మెంట్, మీ పేరు?
సార్ నా వైపు గాయత్రి, నేను కోదాడ నుంచి వచ్చాను. మాది chemistry pharmaco informatic department. So మేము హాస్టల్కి ఇక్కడ ఫుడ్ ఏమో మార్నింగ్ నుంచి అదే తెచ్చుకుంటున్నాం. సో ల్యాబ్ ఉంటుంది మాకు, ల్యాబ్లో ఫ్యూమ్స్ వస్తాయి, అవన్నీ ఉంటాయి కదా. సో మాకు హెడ్ఏక్ వస్తుంది, ఆ హెడ్ఏక్ ద్వారా మేము కింద పడిపోతాం. టిఫిన్ తిని మేము క్యారీ మళ్ళీ వెళ్ళాలంటే మాకు ఎనర్జీ ఉండట్లేదు. సో డే మొత్తంలో మేము నైట్ పూట ఒక్క రైస్ తింటున్నాం, అది మేము క్యారీ చేయలేకపోతున్నాము సార్. అక్కడ వెళ్ళి చదువుకుందామన్నా 2 బెడ్స్కి 3 మెంబర్స్ ఉండాలి. అక్కడే లగేజు, అక్కడే 3 మెంబర్స్ కూర్చోడానికి చదువుదామనే కాన్సన్ట్రేషనే రావట్లేదు.
స్టడీ హాళ్ళు అట్లాంటి సదుపాయాలు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవు. మేము అసలు స్టడీ హాలే లేదు. ఆ స్టడీ హాల్ రూమే మాకు ఇచ్చారు, అందులో 70 ప్లేస్ ఉంటున్నాం.
నా పేరు పుష్ప సార్. నేను Nizam college PG first year chemistry department. మేము లాస్ట్ 2 డేస్ నుంచి మాకు ఇంటర్నల్ పెడుతున్నారు. మేము ఇంటర్నల్ అన్నీ క్యాన్సిల్ చేసినాం. ఎందుకు చేసినామంటే మాకు హాస్టల్లో ఫుడ్ ఉండట్లేదు, బెడ్స్ కూడా పడుకోనికి సరిగా ఉండట్లేదు, మాకు ఫుడ్ లేదు, బెడ్ లేదు, ఆఫ్టర్నూన్ కూడా సరిగా తినట్లేము. ఇట్లా మేము ల్యాబ్స్కి వస్తున్నాం, ల్యాబ్స్కి తినకుండా వస్తే ఎట్లా చేయగలుగుతాం సార్? ఫుడ్డే ఉండట్లేదు, మేము ఎగ్జామ్స్ ఎట్లా రాస్తాం? సో దీని గురించే ఈ స్ట్రైక్ చేస్తున్నాం సార్. నిన్న మేము స్ట్రైక్ చేసినాము. ఇక్కడ సార్ వాళ్ళు డిపార్ట్మెంట్ల దగ్గర ప్రిన్సిపల్ ఆఫీస్ ముందు స్ట్రైక్ చేస్తే పట్టించుకోలేదు. అందుకే మేము రోడ్డు మీదకి వెళ్ళినాం, ఎవరైనా అందరూ చూసి రియాక్ట్ అవుతారని. కానీ ఏ రియాక్ట్ కాలేదు. స్టూడెంట్స్ మీద అందరూ పోలీస్ వాళ్ళందరూ మమ్మల్ని ఈడ్చుకెళ్ళి స్టేషన్కి తీసుకెళ్ళినారు. తీసుకెళ్ళి నిన్న ఈవినింగ్ 6కి వదిలిపెట్టినారు. ఓన్లీ కెమిస్ట్రీ డిపార్ట్మెంట్ వాళ్ళు మాత్రమే ఓయూకి అని చెప్పినారు, మిగతా వాళ్ళు ఎవ్వరికీ చెప్పలేదు. సో వాళ్ళ పరిస్థితి ఏంది? మాకు హాస్టల్ కావాలి, ఫుడ్ కావాలి.
Deputy CM Bhatti Vikramarka sir ఈ విషయాన్ని మీ దృష్టికి తీసుకొని మాకు కావలసినంత సాయం, సౌకర్యాలు అన్నీ కల్పించాలని మేము కోరుకుంటున్నాం సార్.
నిజాం కాలేజీలో విద్యార్థులు అందరూ ఇక్కడ నిజాం కాలేజీలో చదువుతున్నాం. ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి. ఇక్కడ ఏ సమస్య గురించి మాట్లాడినా పట్టించుకునే లేని పరిస్థితి, దారుణమైన పరిస్థితి ఉంది మా మీద. మేము హాస్టల్లో బేసిక్ లైట్లు, ఫ్యాన్లు, బాత్రూములకి డోర్లకి కనీసం ఆ డోర్లు కూడా లేవు. ఫ్యాన్లు ఫిట్ చేయమంటే ఫండ్ లేదంటారు, టేక్ కేర్ మీద చెప్పుకుంటారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకొని ఇట్లా ఏ పని చెప్పినా కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టుకుని దూరం చేయట్లేదు పనులు. ఏదన్నా అంటే ఫండ్ లేదంటారు. ఫండ్ ఎందుకు లేదో నాకు అర్థం కావట్లేదు. మినిమం ఒక కాలేజీకి స్కాలర్షిప్లు ఇస్తుంది గవర్నమెంట్ నుంచి, అన్నీ వస్తున్నా కానీ ఏ విషయాలు సాల్వ్ చేయరు. ప్రిన్సిపాల్ని కలుద్దామంటే ప్రిన్సిపాలు ఎప్పుడు ప్రొటెస్ట్ చేసినా, ఎప్పుడు ఏదన్నా రిప్రజెంటేషన్ ఇద్దామని పోయినా కానీ ప్రిన్సిపాలు కనీసం ఛాంబర్లో ఉండరు. వైస్ ప్రిన్సిపాల్ మాట్లాడతారు, అయిపోతుంది అంటారు. ఎప్పుడు పోయినా అయిపోయిద్ది అయిపోయిద్ది అని చెప్పేసి అంటారు. నిన్న ప్రొటెస్ట్ చేస్తే గట్టిగా మాట్లాడినందుకు కాప్స్ని పిలిపించి అందరినీ అరెస్ట్ అది వ్యాన్లోకి ఎక్కించుకెళ్ళి అందరినీ తీసుకెళ్ళి కొంతమంది గర్ల్స్కి దెబ్బలు తగిలి ఇబ్బంది పడి ఇక్కడ మేము ఓయూలో క్యాంపస్లో సీటు కొట్టుకొని ఇక్కడ అన్నీ బాగుంటాయి, మా లైఫ్ సెటిల్ అయితే అని గ్రామీణ ప్రాంతాల నుంచి ఎక్కడెక్కడో నుంచి వస్తే ఇక్కడ వీళ్ళు బిహేవియర్ ఎట్లుందంటే ఇది ఒక రాజరికంలాగా ఇక్కడ అందరూ మేము చెప్పిందే నడవాలి, మేము చేసిందే నడవాలి అనే విధానంలో ఉంది. ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మీ హాల్ టికెట్ నెంబర్లు ఇవ్వండి, లేకపోతే నీ పేరేంటి అని స్పెసిఫిక్గా టార్గెట్ చేసి మరీ ఇక్కడ ఇట్లా చేస్తున్నారు. ఇది అత్యంత దారుణమైన పరిస్థితి ఉంది. కనీసం బయటైనా ప్రజాస్వామ్యం ఉందేమో కానీ మా కాలేజీలో లేదు. ఏది చేద్దామన్నా ముందు ముందు పిలిపించటం, మ్యానిపులేట్ చేయటం, ఏది మాట్లాడదామన్నా పలానా వ్యక్తిని బెదిరించటం, లేకపోతే మీకు అటెండెన్స్ ఉండవు, ఎక్కడొకక్కడ దొరుకుతారు మాకు అనే రీతిలో వ్యవహరిస్తున్నారు తప్ప స్టూడెంట్స్ ఇష్యూ మీద ప్రాబ్లమ్స్ సాల్వ్ చేద్దామని ఏ ఒక్కరూ మాట్లాడట్లేదు. ఏదొచ్చినా సప్రెస్ చేయటం, ఎంత మాట్లాడినా ఏదో ఒకటి చేయటం. ప్రిన్సిపాల్ సార్ మాత్రం చాలా మొండి వైఖరి వ్యవహరిస్తున్నారు. ఏది చెప్పినా పోయి నిన్న స్ట్రైక్ చేస్తుంటే రూమ్లో కూర్చొని ఛాయలు తాగుతున్నారు. మేము అంత కామెడీగా కనిపిస్తున్నాం వాళ్ళకి. ఏదన్నా అంటే మిమ్మల్ని అరెస్ట్ చేపిస్తాం, మిమ్మల్ని ఏం చేయాలో అది చేద్దాం అనే విధానంలో మాట్లాడుతున్నారు. వీటినన్నింటినీ గవర్నమెంట్ ఆలోచించి ఒకసారి మేము కూడా మీతో భాగం కాబట్టి మా గురించి ఆలోచించి మా సమస్యలను తీర్చమంటున్నాం. ఇదే సమస్యల మీద పోరాడదామని, ఫైట్ చేద్దామని స్లోగన్స్ ఇద్దామన్నా కానీ నిర్బంధిస్తున్నారు. పోలీసులు వచ్చి మీ మీద కేసులు అయితే మీరు అరెస్టులు అవుతారు అనే నిర్బంధ స్థితిలో ఉన్నాం. మేమేమన్నా రౌడీలమా, గూండాలమా, లేకపోతే తీవ్రవాదులమా, ఉగ్రవాదులమా? ఇంతమంది పోలీసులు పెట్టి మా చుట్టూ మీరు స్లోగన్స్ ఇవ్వటానికి కూడా లేదని మా గొంతు నొక్కేసే పరిస్థితి ఎందుకు వస్తుంది మాకు? మా కాలేజీలోకి అసలు ఎవరు ఎలో చేయకూడదు, పోలీసులు లాంటి వాళ్ళు ఎవరు రాకూడదు. కానీ వ్యాన్ వేసుకొని వచ్చి డైరెక్ట్గా ఇక్కడ కూర్చొని మీరు స్లోగన్స్ ఇచ్చినా ఏది చేసినా మీ మీద మా దగ్గర ఏసీపీ నుంచి డైరెక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, మీరు ఎందుకు చేస్తున్నారని విషయం చేస్తున్నారు. ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళందరూ సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. We want justice. We want justice. We want justice. We want justice.
కేవలం 2 రూములు మాత్రమే కేటాయించారు. అది కూడా తాత్కాలికంగా వేరే కళాశాలలో కేటాయించారు. అందులో కూడా సదుపాయాలు సరిగ్గా లేవు. అంటే స్టడీ హాల్ లాంటి సౌకర్యాలు కూడా లేవు. మేము ఏదో గ్రామీణ ప్రాంతం నుంచి ఆ పట్టణాలకు వచ్చి ఇంత పెద్ద ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ సాధించాం తప్ప సాధించామన్న సంతోషం కూడా లేదు. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎటువంటి సౌకర్యాలు లేకుండా మేము చదువు ముందుకు కొనసాగించలేని పరిస్థితి అయితే కనిపిస్తుందని చెప్పేసి ఈ nizam college పీజీ విద్యార్థులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామ్యాన్ శ్రీనుతో గోలి హరికృష్ణ, BIG TV, Nizam కళాశాల.